హాయ్ హలో అందరికీ నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. అందరూ భోజనం చేశారా? ఎలా ఉన్నారు? ఈరోజు మా స్పెషల్ చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చింతపండు పులిహోర అయితే చేశానండి. ఇది మా వారి కోసం. నా కోసం కొర్ర అన్నం, చింతచిగురు పప్పు అండి. చింతచిగురు పప్పు అయితే వండుకున్నాను, పుల్ల పుల్లగా కమ్మగా. అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్? పులిహోర పెడుతున్నానండి.
మరి వాడి ఇంత నేను ఆడ అంటాడు, రోడ్డు మీద ఉంటుందా? ఆడ రోడ్డు మీద.
అందరూ భోజనం చేశారా ఫ్రెండ్స్?
వచ్చేవాడు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.